Hi friends, welcome back to my channel. అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. ఈరోజు నేను పెసరపప్పు సగ్గుబియ్యంతో పాయసం చేయడం చూపిస్తున్నాను. ఎంతో రుచిగా ఉంటుంది, అలాగే బాడీ ఒంటికి కూడా చలవ చేస్తుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, మీరు ఇలా చేసుకొని గ్లాస్లో వేసుకొని కూడా తాగొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ముందుగా పెసరపప్పుని వేయించుకుందాము. మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోండి. సగ్గుబియ్యం ఒక నాలుగు స్పూన్ల సగ్గుబియ్యంని నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. వేయించుకున్న పెసరపప్పుని బాగా శుభ్రంగా కడిగిన తర్వాత కుక్కర్లో వేసేసుకుందాము. నేను ఒక గ్లాసు నీళ్లు తాగే గ్లాసు ఉంటుంది కదా, టూ హండ్రెడ్ ఎంఎల్ అంతా అన్ని పప్పు పెసరపప్పు తీసుకున్నాను. దానికి నాలుగు స్పూన్లు పప్పు గెరిట నుంచి పెద్ద గెరిట ఒకటిన్నర గెరిట ఎంత అయినా నానింటే నాలుగు స్పూన్లు సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టేసుకున్నాను. వన్ అవర్ బిఫోర్ నానబెట్టుకుంటే చాలు. నానబెట్టుకోకుండా పర్వాలే, కుక్కర్లో వేసి విజిల్ కొట్టిస్తాం కదా, అవి కూడా బాగా కడగండి. కడిగి కుక్కర్లో పెట్టి ఒక విజిల్ కొట్టించేయండి. అది కుక్కర్లో పెట్టినాం కదా, తర్వాత ఇక్కడ మనము కొబ్బరి గసాలండి, ఒక స్పూన్ గసాలు, ఒక ప పది పీసులంతా కొబ్బరిని, ఎండు కొబ్బరిని నానబెట్టేసుకోండి. మీరు ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. ఇవి నానుతుంటుంది, విజిల్ వచ్చే లోపల ఇవి కూడా బాగా నానుతాయి. చూడండి, ఇది విజిల్ వచ్చి మెత్తగా అయింది. నేను కొద్దిగా మెత్తగా చేసిన, ఎందుకంటే పప్పుగా ఉంటే బాగుండదు, ఇలా ఉంటే గ్లాస్లో వేసుకొని తాగడానికి కూడా బాగుంటుంది. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికేసినాయి, ఉడికి ట్రాన్స్పరెంట్ రంగు వచ్చినాయి. ఈ కొబ్బరి గసాలు ఇందులోకి యాలకులు కూడా వేసి రుబ్బేసుకోండి. బాగా నైస్గా పేస్ట్ చేసేసుకోండి. చేసేసుకొని ముందుగా ఉడికించిన పెసరపప్పులోకి ఈ రుబ్బిన కొబ్బరి గసాలు వేయండి. వేసి కలపండి. కలిపి మీకు ఎంత కావాలో కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ వేసేసుకోండి. గసాలు కొబ్బరి వేస్తాం కదా, మంచి రుచినిస్తుంది. చూడండి, ఇంత కన్సిస్టెన్సీ పెట్టుకోండి. తర్వాత మనం ఇంకా ఇందులోకి పాలు వేస్తాం కదా, ఇంకా లిక్విడ్గా అవుతుంది. బాగా ఉడికేకి వదిలిండి. దీన్ని ఒక ఐదారు నిమిషాలు బాగా ఉడకనిచ్చి అందులోకి మనము ఎంత పప్పు తీసుకుంటామో అంత బెల్లం తీసుకోండి. మీరు స్వీట్ని బట్టి బెల్లాన్ని ఎంత తీపి ఉందో చూసుకొని మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. బెల్లం వేసుకొని చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, గ్లాస్లో వేసి ఇచ్చేస్తే తాగేస్తారు, బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది ఇది. ఇలా బెల్లం కూడా వేసి కలిపేసుకుంటున్నాను నేను. ఇది కూడా కరిగేదాకా బాయిల్ చేసేసుకుందాము. స్టవ్ మీద పెట్టి ఉడికించుకోండి. ఒక ఉడుకు వస్తే బెల్లం కూడా అంత బాగా కరుగుతుంది. ఇలా చూడండి, ఒక ఉడుకు పట్టింది కదా, అంత బెల్లం మనకి పప్పు అంతా అప్పుడే ఉడికింది. ఇప్పుడు గస కొబ్బరి గసాలు బెల్లము ఇవన్నీ బాగా ఉడికిపోయినాయి. ఒక ఉడుకు ఉడికితే చాలు. ఇంక దించే ముందుగా మనము పాలు వేసేసుకుందాము. కా కాగబెట్టినవి ఇవి, ముందే కాచి చల్లార్చిన పాలు ఇవి. ఇవి కూడా ఒక పా పావన్నీ వేసుకోండి, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ అన్నీ వేసుకోండి. మీరు చూడండి, మీరు లిక్విడ్ని బట్టి వేసుకోండి, దీనికి ఏమి కొలతలు ఏమీ లేదు, మీరు అందాజుని బట్టి వేస్తూ కలుపుతూ చూసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు, మనము కప్పు గ్లాసుల్లో వేసుకొని తాగడానికి కూడా బాగుంటుంది.
ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది పెసరపప్పుతో ఎన్నో విధాలుగా చేస్తాము. ఓన్లీ పెసరపప్పు వేసి కూడా మేము సగ్గుబియ్యం వేసాం కదా, రెండు చలవ చేస్తుంది. మంచి చాలా ఎండలు ఉన్నాయి కదా, పిల్లలకి మజ్జిగ కాకుండా ఇలా ఇవ్వండి ఎప్పుడన్నా ఒకసారి చేసి, చాలా బాగుంటుంది. అలాగే ఒక కడాయిలో నేను రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని బాదాముల్ని చిన్నగా కట్ చేసుకొని బాదాముల్ని జీడిపప్పుల్ని వేయించుకుంటున్నాను. దూరగా మీడియం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇవి సగం వేగిన తర్వాత మనము ఇందులోకి ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాము. కిస్మిస్ని వేసుకొని అది కూడా వేగి బాగా ఉబ్బుతుంది కదండి, లావ అవుతుంది. అప్పుడు మనం తీసేసి పాయసంలో వేసేసుకునేదండి. ఇంతే అండి, ఎంతో రుచికరమైన పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు ఎలాగో పండగ ఉంది కదా, ఈవినింగ్ ట్రై చేసి పిల్లలకి అందరికీ ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు చేశారంటే ఎప్పుడు ఇదే అడుగుతారు పిల్లలు కూడా, ఈజీగా తాగేస్తారు. మనము గసాలు, కొబ్బరి పాలు అన్నీ వేసినాం కదా బెల్లంతో, హెల్త్ కూడా హెల్త్ వైజ్ కూడా మంచిది. నేను ఓన్లీ టేస్ట్ వైజ్ కాకుండా హెల్త్ వైజ్ చూసుకొని వంటలు చేస్తూ ఉంటాను. చూడండి, ఎంతో రుచికరమైన పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.